Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే బ్లౌజెస్ మనకి వీడియోలో చూపించినంత ఈజీ కాదు ఫ్రెండ్స్ స్టిచ్ చేసి ఇచ్చేయడము. ఇదైతే పెద్ద సైజ్ బ్లౌజ్, దీని గురించి అయితే షార్ట్ వీడియో అయితే చెప్పానండి. వెరైటీగా వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు శారీ మీద బ్లౌజ్ పీసెస్. ఇదైతే పట్టు శారీ మీద బ్లౌజ్ అండి, కట్ వర్క్ ఇచ్చాను. ఇది కూడా షార్ట్ వీడియో పెడతాను, ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది పెద్ద బార్డర్ ఉంటుంది కదా, అది తీసేసి చిన్న బార్డర్తో స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇక్కడ చూడండి, ఇదైతే శారీ మీది బ్లౌజ్ అనమాట. మనము హైన్స్ అనేది ఇప్పుడు ఈ హైన్స్ ట్రెండింగ్లో ఉన్నాయండి. లోపల లైనింగ్ అనేది సేమ్ కట్ చేసుకొని పఫ్ అనేది ఓన్లీ శారీ క్లాత్కి మాత్రమే పఫ్ ఇచ్చుకొని 2.5 ఇంచెస్ అనమాట. 2 ఇంచెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత 2 ఇంచెస్ అయితే పట్టి వస్తుంది మనకి. ఇలా హైన్స్ అయితే పెడితే చాలా లుక్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే చాలామంది అవే హైన్స్ అనేది స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. ఈ వీడియో మీకు కావాలనుకుంటే నేను కటింగ్ స్టిచ్చింగ్ హైన్స్ పెడతాను. ఇంకా స్టిచ్ చేయాల్సినవి ఉన్నాయి అనమాట. సేమ్ డిజైన్లో ఇలా నార్మల్గా రౌండ్ నెక్ అయితే ఇవ్వమన్నారు. ఇవైతే సింపుల్ బ్లౌజెస్. అయితే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి శారీ మీది బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు చూసుకోవాలండి. డిజైన్ అనేది ఒక్కోసారి రివర్స్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంతకుముందు చూపించిన బ్లౌజ్ ఉంది కదా, శారీలోని బ్లౌజ్ పీసే అండి. అది అయితే మనకి పఫ్ తీసుకోవడం కోసం క్లాత్ అనేది చాలా అడ్జస్ట్ చేసి కటింగ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో మీకైతే ఇంకిన్ని బ్లౌజెస్లో చూపిస్తాను. ఇప్పుడైతే ఆ హైన్స్ ట్రెండింగ్లో ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఆ హ్యాండ్స్ అయితే కటింగ్ స్టిచ్చింగ్ అయితే పెడతాను. లేదంటే కనీసం లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ వస్తే దానికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ అయితే పెడతాను. స్టిచ్చింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయండి. మీరు వీడియోస్ చూసి లైక్ చేస్తే నాకైతే ఇంకిన్ని వీడియోస్ పెట్టడానికి మోటివేటివ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.